మహాపత్ని జనకస్ పుత్రి సీత మహాసుందర కోమలాంగి భూగర్భ జాత భువనైక మహత వధూవరాభ్యా వరదా భవంతు తిరుమల తిరుపతి దేవస్థానములు వంటిమిట్ట శ్రీ రామస్వామి దేవాలయమునందు రాజద్వారమునందు అత్యంత విశేషంగా సీతారామ కళ్యాణ ఘట్టానికి సంబంధించినటువంటి శిల్ప విశేషము ఇక్కడ రామచంద్రుడు వారు సీతమ్మ వారికి మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు అదేవిధంగా సీతానికి తదుపరి రాముల వర్షారోపణ చేస్తున్నారు ఇక్కడ రాముల వారు కి సీతమ్మ వారు ఏ విధంగా అక్షతారోపణ చేస్తున్నారు అందరం గమనించాలి ఆజానుబాహు అరవిందక్షం రామం నిషాచర వినాశకరం నమామి అంటాం అంటే ఆజానుబాహు ఆజానుబాహు అంటే ఆ జానుపర్యంతం అంటే మోకాలు పర్యంతం చేతులు అత్యంత పొడువుగా కలిగినటువంటి వాడు అని అర్థం అంటే స్వామికి మీరు గమనించాలనేదా ఇక్కడ మోకాలు దాటి చెయ్యి ఉన్నది ఆజానుబాహు అరవింద దళాకార్ రామం నిషాచర వినాశకరం నమామి అంటారు అదే విధంగా ఈ ముత్యాలు సీతమ్మ వారి రాముల వారికి ఏ విధంగా వేస్తుందో చూడాలి మనము సీతమ్మ వారు ఒక చిన్నటి స్టూల్ మీద లాంటి ఎత్తు ప్రాంతంలో నిల్చొని ఉంటే ఆ అక్కడి నుంచి రాముల వారికి అక్షతారోపణ చేస్తూ ఉన్నారు సీతమ్మ వారు అంటే వెనకల జనక మహారాజు పట్టుకుని ఉంటే అంటే అంతటి ఎత్తుగలవాడట రామచంద్రుల వారు దీన్ని అంటారు జానక్య కమలాగా प्रस्ताश्यामल